శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపర. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. జ్యోతిషాభిలాషులందరికీ స్వాగతం. నన్ను ఆదరిస్తున్నటువంటి జ్యోతిషాభిలాషులకు, నాకు జ్యోతిష విద్యను ప్రసాదించినటువంటి నా గురువులకి నా శిరస్సు తాటించి నమస్కరిస్తూ, నా అనుభవాన్ని నాకు నా గురువులు ప్రసాదించినటువంటి విద్యని జోడించి ఈరోజు ఒక చక్కటి టాపిక్ని ముందుకు తీసుకొస్తున్నాను. అదేంటంటే గోచారం యొక్క ప్రాముఖ్యత. ముఖ్యంగా ఫలిత నిర్ధారణలో గోచారం యొక్క ఆవశ్యకత అనే విషయాన్ని మనం ఈరోజు చర్చించబోతున్నాం. మనం సాధారణంగా గోచారం అంటే దినఫలాలు, వార ఫలాలు, మాస ఫలాలు, వార్షిక ఫలాలు ఇవి తెలుసుకోవడం వరకు జ్యోతిష్యాన్ని మనం సాధారణంగా వాడుతూ ఉంటాం. కానీ అది ఒక్కటే గోచారం యొక్క ప్రాముఖ్యత కాదు, అంతకు మించిన ఇంపార్టెన్స్ గోచారానికి ఉంది. ఉదాహరణకి ఈ రవి సంచారం, మీ జన్మరాశి నుంచి ఇన్నవ రాశిలో రవి సంచారం ఉంది కాబట్టి మీకు పలానా వ్యవహారాల్లో అనుకూలం, పలానా వ్యవహారాల్లో ప్రతికూలం అని చెప్పడం, తండ్రికి ఇబ్బందులు ఉంటాయని చెప్పడం, లేదా తండ్రి నుంచి కలిసి వస్తుందని చెప్పడం, అట్లాగా నవగ్రహాలకి ప్రతి గ్రహాన్ని నుంచి కూడా దాని సంచారాన్ని అనుసరించి గోచార ఫలితాలు మనం పరిపాటిగా చూసుకుంటూ ఉంటాం. కానీ ఒక ఈవెంట్, ఒక కార్యక్రమం ఎప్పుడు జరుగుతుంది అనేది నిర్ధారించడానికి గోచార ఫలితాలు చాలా చక్కగా ఉపయోగపడతాయి. ఆ ఉదాహరణకి మనం ఈ వివాహం తీసుకోండి, ఉద్యోగం తీసుకోండి, ఇటువంటి వాటిలో మనం ఏం చేస్తామంటే దశ అంతర్దశ పరిశీలిస్తూ ఉంటాం. ఈ దశానాథుడు ఫేవరబుల్గా ఉన్నాడు, అంతర్దశానాథుడు ఫేవరబుల్గా ఉన్నాడు, ఇలాగ మనం చర్చించి ఫలితాలను చెప్తూ ఉంటాం. కానీ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ దశ అంతర్దశ, గోచారాన్ని ఉపయోగించి కూడా మనం చక్కటి ఫలితాలను ఇవ్వచ్చు. మీకు వివాహం తీసుకుందాం. వివాహం ఎప్పుడు జరుగుతుంది అనే విషయాన్ని మనం చెప్పాలి అనుకుంటే ద్వితీయాధిపతి యొక్క దశ కానీ, ద్వితీయాధిపతి యొక్క అంతర్దశ కానీ, సప్తమంలో ఉన్న గ్రహదశ కానీ, సప్తమాధిపతి యొక్క గ్రహదశ కానీ, ఇటువంటివి మనకి వివాహాన్ని ఇస్తాయని మన దశ అంతర్దశ ఆధారంగా చెప్తూ ఉంటాం. కానీ దశ అంతర్దశలతో ప్రమేయం లేకుండా గోచార ఫలితాల ద్వారా కూడా వివాహాన్ని నిర్ధారించవచ్చు. అలాగే ఉద్యోగాన్ని కూడా. ఉదాహరణకు ఉద్యోగం తీసుకున్నట్లయితే ఒక వ్యక్తి యొక్క జాతకంలో ఉద్యోగం ఎప్పుడు వస్తుంది అనే విషయం మనం తెలుసుకోవాలనుకుంటే ఆ వ్యక్తి యొక్క లగ్నం ఏమైంది, దశమ స్థానం ఏమైంది అనేది చూడాలి. ఈ లగ్నాధిపతి ఎవరైతే ఉన్నారో ఆ లగ్నాధిపతి గోచారంలో దశమ స్థానానికి రావటం కానీ, దశమాధిపతి దగ్గరికి రావటం కానీ జరిగితే ఆ పీరియడ్ అతనికి ఉద్యోగాన్ని ఇచ్చే అవకాశం ఉంది. దీనికి మరికొన్ని కండిషన్స్ కూడా ఉంటాయి. షష్టాధిపతి, ఆరవ స్థానాధిపతి కూడా ఆ సమయంలో గోచారంలో ఈ దశమానికి రావడం, లగ్నాధిపతితో కలిసి ఉండడం, ఇటువంటివి కూడా జరగాలి. అలాగే వివాహ జాతకానికి తీసుకుంటే ప్రధానంగా వివాహానికి 3 గ్రహాల యొక్క సంచారం ఆధారంగా మన వివాహ సమయాన్ని నిర్ధారించవచ్చు. అది ఎలా అంటే, మొట్టమొదటగా శని అండి. శని గ్రహం గనక లగ్నాన్ని, సప్తమాన్ని, అంటే మొదటి స్థానాన్ని, ఏడవ స్థానాన్ని ప్రభావితం చేయాలి. లేదా లగ్నాధిపతిని, సప్తమాధిపతిని ప్రభావం చేయాలి. ఇలా ప్రభావితం చేసినటువంటి 2 సంవత్సరాల 3 నెలల కాలంలో ఆ జాతకుడు వివాహం జరుగుతుంది. కానీ 2 సంవత్సరాల 3 నెలలు చాలా పెద్ద సమయం. ఆ సమయంలో వివాహం అవుతుందని చెప్పడం హాస్యాస్పదం అవుతుంది. ఆ సమయాన్ని మనం ఇంకా తగ్గించుకుంటూ రావచ్చు. అది ఏ విధంగా అంటే, ఏ సమయంలో అయితే శని లగ్న సప్తమాలని ప్రభావితం చేస్తున్నాడో అదే సమయంలో ఆ 2 సంవత్సరాల 3 నెలల కాలంలోనే గోచార గురుడు, గోచారంలో సంచరించేటటువంటి గురుడు ఆ వ్యక్తి యొక్క జాతకంలోని లగ్న సప్తమాలని లేదా లగ్న సప్తమాధిపతులని ప్రభావితం చేయాలి. వీటితో పాటు పంచమ స్థానం కూడా ప్రభావితం చేయవలసి ఉంటుంది. మరికొన్ని ఇతర పారామీటర్స్ కూడా ఉంటాయి. సో ఇలాగా గోచార గురుడు ప్రభావితం చేసినటువంటి సంవత్సర కాలంలో ఆ వ్యక్తికి వివాహం అయ్యే అవకాశం ఉంది. ఇక్కడ చూడండి, మొట్టమొదట మనం శని సంచారం తీసుకున్నాం. శని సంచారం 2 సంవత్సరాల 3 నెలల కాలాన్ని ఇప్పుడు సంవత్సరానికి తగ్గించుకున్నాం. ఈ సంవత్సర కాలాన్ని ఇంకా తగ్గించవచ్చు. ఎలాగా? శని సంచరిస్తున్నటువంటి కాలంలో ఏదైతే శని యొక్క 2 సంవత్సరాల సమయం చెప్పుకున్నామో అదే సమయంలో గనక గురుడు ప్రభావితం చేస్తుంటే సంవత్సర కాలం. ఈ గురుడు ప్రభావితం చేస్తున్నటువంటి సంవత్సర కాలంలో కుజుడు కూడా, గోచార కుజుడు కూడా లగ్న సప్తమాలని, పంచమాలని, ఇతర పారామీటర్స్ని ఫుల్ఫిల్ చేసినట్లయితే 6 నెలల కాలంలో, అలా ప్రభావితం చేయడం మొదలుపెట్టిన 6 నెలల కాలంలో ఆ జాతకుడికి వివాహం జరుగుతుంది. ఇదే విధంగా ఇప్పుడు మనం 2 సంవత్సరాల 3 నెలల టైంని సంవత్సరం తీసుకొచ్చుకున్నాం, 6 నెలలు తీసుకోవచ్చు, ఇంకా చేసుకోవచ్చు, ఇంకా చిన్న చేసుకుని 40 రోజుల టైం ఇవ్వచ్చు. అదేవిధంగా అంటే సప్తమాధిపతి, ఈ జన్మ జాతకంలో సప్తమాధిపతి ఎవరైతే ఉన్నాడో ఈ సప్తమాధిపతి గోచారంలో అతని సంచారం ఆధారం చేసుకుని 40 రోజుల సమయాన్ని జాతకుడికి వివాహ సమయంగా నిర్ధారించవచ్చు. ఇప్పుడు ఇదే విషయాన్ని మనం ప్రాక్టికల్గా చూద్దాం. చూడండి, గోచార శని ప్రస్తుతం మీనరాశిలో సంచరిస్తున్నాడు. ఎప్పటి నుంచి? 30/3/2025న ఈయన మీనంలోకి సంచరిస్తూ జరుగుతుంది. ఇప్పుడు ఈ మీన సంచారం వలన ఎవరైనా కన్యాలగ్న జాతకులు కానీ మీనలగ్న జాతకులు కానీ ఉన్నట్లయితే వారికి ఈ శనీశ్వరుడు లగ్నాన్ని సప్తమాన్ని లేదా లగ్నాన్ని సప్తమాన్ని రెండింటినీ ప్రభావితం చేస్తున్నాడు. కాబట్టి ఇక్కడ నుంచి 2 సంవత్సరాల 3 నెలల సమయంలో వారికి వివాహ యోగ్యత కలుగుతుంది. ఇదే సమయంలో వీరికి గురుడు సంచారం కూడా చాలా ప్రధానమైనది. ఈ గురుడు ఇక్కడ ఉన్నాడండి. ఈ సమయానికి వృషభంలోనే ఉన్నాడు గురుడు. కాబట్టి చూడండి, వృషభంలో ఉన్న గురుడు 1 2 3 4 5 పంచమ దృష్టితోటి కన్యని వీక్షిస్తున్నాడు. అంటే లగ్నాన్ని ప్రభావితం చేశాడు. ఇప్పుడు సప్తమ స్థానం అయినటువంటి నాటల్ జూపిటర్ వ్యక్తి యొక్క జాతకంలోని గురుణ్ణి కూడా ఈ గురుడు, ఈ గోచార గురుడు ప్రభావితం చేయవలసి ఉంటుంది. ఉదాహరణకి ఈ జాతకుడికి గురుడు ఇక్కడే ఉన్నట్లయితే గోచార గురుడు జాతక గురుణ్ణి ప్రభావితం చేస్తున్నాడు. లేదు, ఇక్కడ ఉన్నాడు అనుకుందాం కాసేపు. సప్తమ దృష్టితోటి గోచార గురుడు జాతక గురుణ్ణి వీక్షిస్తున్నాడు. లేదు, ఎక్కడుంటే మకరంలో ఉన్నట్లయితే తన తొమ్మిదవ దృష్టితోటి లగ్నాన్ని సప్తమాధిపతి, లేదా ఇక్కడ బుధుడు ఇక్కడే ఉన్నా, బుధుడు ఎక్కడున్నా సరే బుధుడిని చూసినా సరే లగ్నాధిపతిని కానీ సప్తమాధిపతిని కానీ, లగ్నాన్ని కానీ లగ్నాధిపతిని కానీ, సప్తమాన్ని కానీ సప్తమాధిపతిని కానీ ఈ గోచార గురుడు ప్రభావితం చేయాలి. ఇలా ప్రభావితం చేసిన సంవత్సర కాలంలో ఆ జాతకునికి వివాహం జరుగుతుంది. వీటితో పాటు కుజ సంచారం కూడా చూసుకోవాలి. శని సంచారం, గురు సంచారం, కుజ సంచారం, ఈ మూడు సంచారాలు ఇందులో చూస్తే 2.5 సంవత్సరాలు, ఈ గురు సంచారం సంవత్సర కాలం, కుజ సంచారం 6 నెలల కాలం, అలాగే సప్తమాధిపతి సంచారం, సప్తమాధిపతి ప్రభావం చేత 40 రోజుల సమయంలో ఈ జాతకుడికి వివాహం జరుగుతుందనే విషయాన్ని మనం నిర్ధారించవచ్చు. కానీ ఇదే దీనికి ఇంకొక ఉదాహరణ కూడా చూద్దాం. ఇప్పుడు ఈ లగ్నాన్ని ఇక్కడ శని ఉన్నాడు, మూడవ దృష్టితో వృషభ లగ్నాన్ని చూస్తున్నాడు. కాబట్టి ఇది వృషభ లగ్నం వాళ్ళకు కూడా లగ్నాధిపతి మీద శని వీక్షణ ఉన్నది. కానీ చూడండి, 10వ స్థానాన్ని చూసే అవకాశం లేదు. ఎందుచేత శనికి 3, 7, 10 ఉన్నాయి దృష్టిలు ఉన్నాయి, 9వ దృష్టి లేదు. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, ఇది సప్తమం. ఈ సప్తమ స్థానాన్ని శని ప్రభావితం చేయటం లేదు. కానీ గోచార కుజుడిని, జాతకుని యొక్క కుజుడిని శని ప్రభావితం చేసినట్లయితే, ఉదాహరణకి ఈ కుజుడు ఇక్కడే ఉండడం కానీ, ఇక్కడ ఉండడం కానీ, ఇక్కడ ఉండడం కానీ జరిగిందనుకోండి. ఇప్పుడు చూడండి, లగ్నాన్ని సప్తమాధిపతిని ఇలా చూసినా లగ్నాన్ని సప్తమాధిపతిని, లగ్నాన్ని సప్తమాధిపతిని మూడింటిని ప్రభావితం చేస్తున్నాడు శని. ఇదే కండిషన్లో గురుడు కూడా ఈ లగ్న సప్తమాలని పంచమాలని కనుక ప్రభావితం చేస్తూ మరికొన్న కండిషన్స్ పారామీటర్స్ ఫుల్ఫిల్ చేయగలిగితే సంవత్సర కాలంలో అతని వివాహం జరుగుతుందని చెప్పొచ్చు. అదే రీతిన కుజుడిని కూడా మనం పరిశీలించాల్సి ఉంటుంది. అలా కుజుడు పరిశీలిస్తే 6 నెలల సమయం, సప్తమాధిపతిని పరిశీలిస్తే 40 రోజుల సమయాన్ని మనం జాతకుడికి వివాహ సమయంగా నిర్ధారించవలసి ఉంటుంది.
సో ఎప్పుడు ఈ శని సంచారం అనేది వివాహం కావటానికి చాలా ప్రధానమైనది. సో ఈ విధంగా మనం గోచారం ఆధారం చేసుకుని వివాహ సమయాన్ని నిర్ధారించవచ్చు. వివాహ సమయమే కాదు, ఉద్యోగం కానీ మరి ఏ ఇతర విషయాలు కానీ గోచార ఆధారంగా ఫలితాల్ని మనం నిర్ధారించవలసి ఉంటుంది. ఇవి నా అనుభవంలో చక్కటి ఫలితాలు ఇస్తున్నాయి. వివాహ సమయ నిర్ధారణకి ఈ గోచార ప్రధానంగా చేసేటటువంటి ఫలిత విశ్లేషణ చాలా చక్కటి ఫలితాలు ఇస్తుంది. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకి మళ్ళీ రాగలుగుతాను. నన్ను ఆదరిస్తున్న మీ అందరికీ నమస్సులు.